అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి పెద్ద చర్చ ఏంటంటే, అతి త్వరలో Congress పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర చేయబోతున్నారు. ఈ నెల 31వ తారీఖు నుండి వచ్చే నెల 6వ తారీఖు వరకు దాదాపు వారం రోజుల పాటు మీనాక్షి నటరాజన్ గారి పాదయాత్ర జరగబోతున్నది. దాదాపు 6-7 నియోజకవర్గాలలో ఆమె పాదయాత్ర చేయబోతున్నారు. ఆల్రెడీ షెడ్యూల్ కూడా విడుదలైంది. మీనాక్షి నటరాజన్తో పాటు Congress పార్టీ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా ఆ పాదయాత్రలో ఉండబోతా ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నట్టు ఒక అంశం. రంగారెడ్డి జిల్లాలో, మెదక్ జిల్లాలో, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్ జిల్లాల్లో ఆమె పర్యటన చేయబోతా ఉంది. పరిగి నియోజకవర్గం, తర్వాత ఆందోళన నియోజకవర్గం, ఆర్మూర్ నియోజకవర్గం, ఖానాపూర్ నియోజకవర్గం, చొప్పదండి నియోజకవర్గం, వర్ధన్నపేట నియోజకవర్గంలో ఆమె పాదయాత్ర చేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది. దాదాపు ఎస్సీ నియోజకవర్గాల్లోనే ఎక్కువగా ఆమె పాదయాత్ర చేస్తూ ఉంది. ఎస్టీ నియోజకవర్గం ఒకటి ఖానాపూర్లో కూడా పాదయాత్ర చేస్తూ ఉంది. ఆదిలాబాద్ ఎస్సీ నియోజకవర్గంలో, చొప్పదండి ఎస్సీ నియోజకవర్గంలో, వర్ధన్నపేట ఎస్సీ నియోజకవర్గంలో ఆమె పాదయాత్ర చేస్తూ ఉంది. తర్వాత ఆర్మూర్లో కూడా ఆమె పాదయాత్ర చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తూ ఉంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి చర్చ ఏంటంటే, ఈ తెలంగాణకు ముఖ్యమంత్రి మీనాక్షి నటరాజన, రేవంత్ రెడ్డి? స్టార్టింగ్ నుండి వచ్చినటువంటి అంశమే ఇది. ఇప్పుడు రేవంత్ రెడ్డిని Congress పార్టీ హైకమాండ్ ముఖ్యమంత్రి చేసినారు. Revanth Reddy ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఉన్నారు, ప్రియాంక గాంధీ కూడా ఉన్నారు. ఓవైపు ఆ కేసీ వేణుగోపాల్, మల్లికార్జున ఖర్గే కూడా సపోర్ట్ చేసినారు. ఎమ్మెల్యేలు కూడా రేవంత్ రెడ్డికే సపోర్ట్ చేసినారు. ఇప్పుడు Congress హైకమాండ్ ఎవరిని సపోర్ట్ చేస్తే ఎమ్మెల్యేలు కూడా సచ్చినట్టు వాళ్ళకి సపోర్ట్ చేయాల్సిందే. ఇప్పుడు అందరు లేకుండా, అన్ని పార్టీల లేకుండా ఇక్కడ చాలా డిఫరెంట్ కోణంలో ఉంటుంది. కాబట్టి Congress అనేది జాతీయ పార్టీ, ఢిల్లీ హైకమాండ్ ఎట్లా చెప్తే అట్లా వినాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ స్టార్టింగ్ నుండి వినబడినటువంటి చర్చ ఏంది తెలుసా? Revanth Reddy ఒక్కడే ముఖ్యమంత్రి కాదు, Revanth Reddy వెనకాల ఇద్దరు ముఖ్యమంత్రులు ఉన్నారు అని చెప్పి ప్రధానంగా వినబడినటువంటి చర్చ. ఆ ముఖ్యమంత్రులు ఇద్దరు ఎవరు అంటే మీనాక్షి నటరాజన్ ఒకటి, రాహుల్ గాంధీ రెండు. ఇక్కడ ఏ పని జరగాలన్నా రాహుల్ గాంధీ చెప్తేనే జరుగుతుంది, ఢిల్లీ హైకమాండ్ పర్మిషన్ ఇస్తేనే జరుగుతుంది అని చెప్పి రకరకాల చర్చలు తెరపైకి వచ్చినాయి. తర్వాత దీపాదాస్ మున్షి వెళ్ళిపోయిన తర్వాత మీనాక్షి నటరాజన్ తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన తర్వాత మీనాక్షి నటరాజన్ షాడో సీఎం కాస్త డైరెక్ట్ సీఎం అయిపోయినారు అని కూడా ప్రధానంగా వినబడ్డది. ఎందుకు మీనాక్షి నటరాజన్ ముఖ్యమంత్రి అని చెప్తున్నామంటే, హెచ్సియు పంచాయతీ మీ అందరికి తెలుసు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన పంచాయతీ దాదాపు 400 ఎకరాలు Revanth Reddy 40,000 కోట్లకు అమ్ముకోనికి రెడీ అయినాడు. గతంలో అమ్ముకుంటున్నటువంటి సమయంలో హెచ్సియులో పెద్ద పంచాయతీ నడిచింది. అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు వాళ్ళు వీళ్ళు, ఇది మొత్తం అడవి, పచ్చని అడవిని ఎట్లా కొట్టేస్తారు, ఇక్కడ ఉన్నటువంటి జంతువుల పరిస్థితి ఏంది, ఆక్సిజన్ ఇస్తుంది, పర్యావరణం కాపాడుకోవాలి, మనం ఎన్విరాన్మెంట్ కాపాడుకోవాలని చెప్పి విద్యార్థులు చాలామంది ధర్నాలు చేసినారు, దీక్షలు చేసినారు, ఢిల్లీకి లెటర్ పంపినారు, తర్వాత హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసి సుప్రీంకోర్టు దాకా పోయినారు. అప్పుడు ఆ పంచాయతీ సద్దు మనగలే. అయితే పంచాయతీ కొంత సద్దు మనుగుతున్నటువంటి టైంలో మీనాక్షి నటరాజన్ యూనివర్సిటీకి పోయినారు. యూనివర్సిటీలో లెక్చరర్లతో మాట్లాడినారు. యూనివర్సిటీ విద్యార్థులతో మాట్లాడితే Revanth Reddy పైన విద్యార్థులు కోప్పడ్డారు. మేడం మమ్మల్ని పట్టుకొని ఇష్టం ఉన్నట్టు అన్నాడు Revanth Reddy, మేము విద్యార్థులము, మమ్మల్ని పట్టుకొని ఎట్లా మాట్లాడతాడు, గుంటనక్కలు అన్నాడు Revanth Reddy, మమ్మల్ని పట్టుకొని గుంటనక్కలు అని ఎట్లా అంటాడు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఆ మాటలు మాట్లాడాలన్నా అసలు ఇది పద్ధతి కాదు కదా అని చెప్పి చాలామంది విద్యార్థులు మీనాక్షి నటరాజన్కి చెప్పినారు. మీనాక్షి నటరాజన్ బయటకు వచ్చినాక Revanth Reddy కి వార్నింగ్ ఇచ్చిరట, ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే నడవదు, నువ్వు సీఎం లెక్కుండు, సీఎం లెక్క బిహేవ్ చేయి, ఇష్టానుసారంగా నాకు నోరుంది కదా ఎట్లా మాట్లాడితే నడుస్తుంది అంటే ఇబ్బంది అవుతుంది, నువ్వు మాట్లాడే మాటలు అందరు చూస్తున్నారు, ప్రభుత్వం పరువు పోతుంది, నోటికొచ్చినట్టు మాట్లాడొద్దని చెప్పి మీనాక్షి నటరాజన్ ముఖ్యమంత్రి Revanth Reddy కి వార్నింగ్ ఇచ్చినారట. తర్వాత మీనాక్షి నటరాజన్ హెచ్సియుకు సంబంధించినటువంటి వ్యవహారంలో క్యాబినెట్లో మీటింగ్ పెట్టింది మంత్రులతో. ఇక ఎప్పుడైతే Revanth Reddy కి అర్థమైపోయింది అంత సీను, ఆమె హెచ్సియుకు పోతుంది, క్యాబినెట్లో మీటింగ్ పెడుతుంది. Revanth Reddy కి అత్యంత సన్నిహితమైనటువంటి 2-3 మీడియా ఛానళ్ళు ఉంటాయి, Revanth Reddy కి బాగా దగ్గర ఉండేటటువంటి 2-3 పేపర్లు ఉంటాయి. ఆ పేపర్లలో రాసిన వార్త ఏమని రాసిరు ఎరికైనా, మీనాక్షి నటరాజన్ ఎవరు, ఆమె హెచ్సియుకి ఎట్లా పోతుంది, మీనాక్షి నటరాజన్ క్యాబినెట్కి ఎట్లా పోతుంది, ఆమె ఏమైనా ప్రజాప్రతినిధా, ఆమె ఏమైనా ప్రభుత్వ అధికారా, ఆమె ఏమైనా ఎమ్మెల్యేనా, ఎంపీయా, మంత్రియా, ఎమ్మెల్సీయా, ఆమె ఎట్లా పోతుంది, ఆమె Congress పార్టీ ఇన్ఛార్జ్ కదా, ఇన్ఛార్జ్ లెక్క ఉండాలి అని చెప్పి మీనాక్షి నటరాజన్ పైన ఒకేసారి Revanth Reddy కి సంబంధించినటువంటి బ్యాచ్ తిరుగుబాటు స్టార్ట్ చేసిరు. ఎప్పుడైతే మీనాక్షికి అంత అర్థమైపోయిందో మీనాక్షి నటరాజన్ రాహుల్ గాంధీకి రిపోర్ట్ పంపింది, మాకు ఇదంతా నెగిటివ్ అవుతుంది నా మీద, కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పి రాహుల్ గాంధీకి చెప్పుడుతుంటే వెంటనే Revanth Reddy ని రాహుల్ గాంధీ ఢిల్లీకి పిలిచిండు. Revanth Reddy కి చెప్పినారట, అక్కడ ఏం జరుగుతూ ఉంది ఏంటనేది pin to pin report Meenakshi గారు మాకు పంపిస్తారు, ఇష్టానుసారంగా వ్యవహరించవద్దు, హైడ్రా వల్లనే పెద్ద ఎత్తున దెబ్బ పడ్డది, హెచ్సియు పంచాయతీ వదిలేయండి, వద్దు అని చెప్పిరట. మీనాక్షి నటరాజన్ కంప్లైంట్ ఇచ్చుడుతోట Revanth Reddy హెచ్సియుకు సంబంధించిన పంచాయతీ వదిలేసిండు. లేకపోతే జేసీబీలు పెట్టి రాత్రికి రాత్రి చెట్లు కొట్టేసుడు, హంగామా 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 చేసిండు, జింకలు బయటకు వచ్చి ఒర్రుడు, ఓ పెద్ద కథ, నెమళ్ళు చచ్చిపోయినాయి అని కూడా చెప్పినారు. ఓ పెద్ద చర్చ నడిచింది, జంతువులు మొత్తం ఆగమైపోతున్నాయి అని చెప్పి రకరకాలుగా మాట్లాడారు హెచ్సియుకు సంబంధించిన వ్యవహారంలో. ఇక్కడ నెమళ్ళు ఉంటాయి, జింకలు ఉంటాయి, అనేక జంతువులు ఉంటాయి, ఏది హెచ్సియుకు సంబంధించినటువంటి ఆ అడవిలో, ఆ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రాంతంలో. కాబట్టి Revanth Reddy రచ్చరచ్చ చేసిండు. అప్పటికే మీనాక్షి నటరాజన్ పైన వీళ్ళు కోప్పడ్డారు. ఇప్పుడు రేవంత్ అన్న బాధ ఏంటంటే పాపం ఇబ్బంది పడుతున్నాడు, అలుగుతున్నాడు రేవంత్ అన్న. మీనాక్షి నటరాజన్ అన్ని పనులు ఆమెనే చేస్తుంది, అన్ని పెత్తనాలు ఆమెనే చేస్తుంది, ముఖ్యమంత్రి హోదాలో ఆమె ఇనిషియేట్ తీసుకొని అన్ని పనులు ఆమె భుజాలపైన వేసుకుంటుంది. మరి నేను ఎందుకు, నేను సీఎం కదా, మరి నా పరిస్థితి ఏంది, ఇప్పుడు నా కథ ఏందని చెప్పి రేవంత్ అన్న బాధపడుతున్నాడు. పాపం మీనాక్షి నటరాజన్, Revanth Reddy, నేను స్టార్టింగ్ వీడియోలో చెప్పిన ఇప్పుడు కూడా చెప్తున్నా, Revanth Reddy కి 40% Congress పార్టీలో ఇప్పుడు ప్లస్ ఉంటే మీనాక్షి నటరాజన్కి 60% ఉంది.
60%. రేవంత్ అన్నకు దాదాపు 60% తగ్గింది మొత్తం Congress లో హవా. ఒకానొక టైంలో రేవంత్ అన్నకు 90% ఉంటుండే. ఆ 10% ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి, తర్వాత భట్టి విక్రమార్క వాళ్లకుంటుండే తప్ప మిగతా మొత్తం కూడా ఇప్పుడు మీనాక్షి నటరాజన్కి చాలా పాజిటివ్ వచ్చింది. Congress పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు రేవంత్ అన్నను కొంత పక్కన పెడుతురు. రేవంత్ అన్నతో ఏ పని అయితలేదు, మీనాక్షి మేడమే బెటరు, మీనాక్షి మేడం దగ్గర పోయి మనం పని చేయించుకుందాం అని చెప్పి చాలా మంది లీడర్లు అట్టే పోతున్నారు. కాబట్టి ఇప్పుడు రేవంత్ అన్నకు కథ అర్థమైపోయింది, ఏదో నా పరిస్థితి అంత ఆగమాగం ఉంది, నన్ను ఏమన్నా పక్కన పెడతారేమో అనేటటువంటి డైనామాలో రేవంత్ అన్న ఉన్నాడు. మీనాక్షి నటరాజన్ని చూసి రేవంత్ అన్న భయపడుతున్నాడు. ఇప్పుడు అసలు వార్త నేను ఏందనే చెప్తే, అయితే మీనాక్షి నటరాజన్ గారు 31వ తారీఖు నుండి 6వ తారీఖు దాకా పాదయాత్ర చేస్తారు కదా. Revanth Reddy గెలిచిన కాంచెలు 49 సార్లు ఢిల్లీకి పోయిండు, 49 సార్లు. ఇప్పుడు 50వ సారి పోతే సెన్సరీ కొట్టినట్టు, హాఫ్ సెన్సరీ కొడుతాడు రేవంత్ అన్న. రికార్డు బ్రేకింగ్. ఇగో మళ్ళీ మళ్ళీ పోతుంది ఢిల్లీకి. నాకు తెలిసి ఏ ముఖ్యమంత్రి కూడా ఇన్నిసార్లు ఢిల్లీకి పోయి ఉండరు. కర్ణాటక ముఖ్యమంత్రి, ఇంకో రాష్ట్రంలో కూడా Congress అధికారంలో ఉంది, రెండింటి కాడ ముఖ్యమంత్రులు ఉన్నారు. ఏ ముఖ్యమంత్రి 50 టైం పోలే మన రేవంత్ అన్న పోయినట్టు. కానీ మన రేవంత్ అన్న సౌత్ ఇండియాలోనే మొట్టమొదటిసారి 20 నెలల్లో 50 సార్లు ఢిల్లీకి వెళ్ళిన సీఎంగా నిలిచిపోయే రికార్డు ఇది, రికార్డు. ఇన్నిసార్లు విమానంలో పోయినటువంటి వ్యక్తులు ఎవరు లేరు. కానీ మన రేవంత్ అన్న మాత్రం 50వ సారి ఢిల్లీకి పోతా ఉన్నాడు. ఎప్పుడు పోతుండు 50వ సారి ఢిల్లీకి అంటే 5, 6, 7. 5వ తారీఖు ఢిల్లీకి పోతాడు, 6వ తారీఖు ఆన్నే ఉంటాడు, 7వ తారీఖు కూడా ఆన్నే ఉంటాడు. మరి 3 రోజులు రేవంత్ అన్నకు ఢిల్లీలో ఏం పని అంటే మీనాక్షి నటరాజన్ 6వ తారీఖు దాకా పాదయాత్ర అయిపోతుంది, మీనాక్షి నటరాజన్ 7వ తారీఖు ఢిల్లీకి పోతుంది. మరి మీనాక్షిని నటరాజన్ ఢిల్లీకి పోయేదాకా రేవంత్ రెడ్డికి ఏం పని అంటే మరి అధిష్టానంతో మాట్లాడతాడో లాబింగ్ చేస్తాడో ఏమో తెలియదు. రేవంత్ అన్న 3 రోజులు ఉంటాడు. 6వ తారీఖు మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేసి ఆ 7 నియోజకవర్గాలలో పరిస్థితి ఏంది, ఆ 7 నియోజకవర్గాలలో రేవంత్ రెడ్డిని తిడుతుర్రా పొగుడుతుర్రా, Congress ప్రభుత్వం పైన జనాల ఒపీనియన్ ఏంది, Congress పార్టీ ఎమ్మెల్యేల పైన జనాల ఒపీనియన్ ఏంది, ఎమ్మెల్యేలను తిడుతుర్రా పొగుడుతుర్రా, 6 గ్యారంటీల పైన జనాల ఒపీనియన్ ఏంది, 420 హామీల పైన జనాల ఒపీనియన్ ఏంది, మహిళలు ఏమనుకుంటున్నారు, పురుషులు ఏమనుకుంటున్నారు, రైతులు ఏమనుకుంటున్నారు, వృద్ధులు ఏమనుకుంటున్నారు, నిరుద్యోగులు ఏమనుకుంటున్నారు, ఇవన్నీ కూడా మీనాక్షి నటరాజన్ ఈ 7 కాన్స్టిట్యున్సీస్లలో తెలుసుకొని ఒక రిపోర్ట్ తయారు చేసి ఈ రిపోర్ట్ని మీనాక్షి నటరాజన్ 6వ తారీఖు సాయంత్రం ఢిల్లీకి తీసుకుపోతుంది. 6వ తారీఖు సాయంత్రం ఢిల్లీకి పోతుంది ఆమె. 7వ తారీఖు మళ్ళీ Congress పార్టీ హైకమాండ్ తోటి మీటింగ్ ఉండేటటువంటి అవకాశం ఉంది. అప్పుడు తెలుస్తుంది రేవంత్ అన్న పర్ఫార్మెన్స్. రేవంత్ అన్న హుటాహుటిగా 3 రోజులు ఢిల్లీ పోవడానికి కారణం ఏం పెద్ద పనేం లేదనుకుంటా నాకు తెలిసి.
మీనాక్షి నటరాజన్ ఒక సర్వే చేస్తూ ఉంది, డైరెక్ట్ సర్వే. ఎందుకంటే రేవంత్ అన్న ఢిల్లీకి పోయిన ప్రతిసారి చెప్పుకుంటాడట రాహుల్ గాంధీకి, కేసీ వేణుగోపాల్, మల్లికార్జున్కి, ఏ సూపర్ ఉంది మన Congress పార్టీ పాలన, అద్భుతం, మనలాంటి పాలనే లేదని చెప్పి మస్తు సార్లు ఢిల్లీకి చెప్పిండట. వాళ్ళు నమ్మలే ఆయనత, ఇది నిజమా కాదా ఫస్ట్ తెలుసుకోరి అని చెప్పి ఇప్పుడు మీనాక్షి నటరాజన్ని డైరెక్ట్ కాన్స్టిట్యున్సీలలో తోలేరు. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ కాన్స్టిట్యున్సీలలో తిరుగుతున్నది, కాన్స్టిట్యున్సీలలో పోతున్నది ఆమె. ఇప్పుడు ఆమె చూస్తూ ఉంది పరిస్థితి ఏంది, ఏ విధంగా ఉంది, ఏం కథ అని చెప్పి మొత్తం survey report, direct survey report. వాడోడు ఈడోడు కొన్కిస్కా గొట్టంలో సర్వేలు ఇస్తే చూడడం వేరే. Congress పార్టీ ఇన్ఛార్జ్ ఢిల్లీకి సంబంధించినటువంటి వ్యక్తి, రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి మీనాక్షి నటరాజన్ రంగంలోకి దిగిర్రు. ఆమె 7వ తారీఖు రిపోర్ట్ తీసుకొని ఢిల్లీకి పంపించాలి. ఒకవేళ ఆమె పోకున్నా ఢిల్లీకి ఆమన్న పోవాలి, రిపోర్ట్ అన్న పంపాలి. అందుకే Revanth Reddy కి ఇప్పుడు కొంప మునిగేటటువంటి అవకాశం ఉందనే చర్చ నడుస్తుంది. ఒకవేళ ఈ సర్వే రిపోర్ట్లో ఈ 7 కాన్స్టిట్యున్సీస్లలో నెగిటివ్ రిపోర్ట్ వచ్చిందనుకో, మీనాక్షి నటరాజన్ నెగిటివ్ని పాజిటివ్ చేసి పంపేటటువంటి వ్యక్తి కాదామా. ఎట్లుంటే అట్లా పంపుతుంది, పాజిటివ్ పాజిటివ్, నెగిటివ్ అంటే నెగిటివ్. మీనాక్షి నటరాజన్ ఎలాంటి వ్యక్తి అంటే, నటరాజన్ గారు మీకు Congress కావాలా రాహుల్ గాంధీ కావాలంటే I don't want Rahul Gandhi, I want Congress అనేటటువంటి వ్యక్తి. కరుడు కట్టినటువంటి Congress పార్టీ లీడర్ ఆమె. ఎన్ని చెప్పినా ఆమె వినదు. ఆమెకు బ్యానర్లు ఇష్టం ఉండయి, కండవాలు ఇష్టం ఉండయి, బొకేలు ఇష్టం ఉండయి, ఆమెకు రిచ్ మెయింటెనెన్స్ ఇష్టం ఉండదు, సింపుల్గా ఉంటుంది ఆ మనిషి. ఆమె గవర్నమెంట్ క్వార్టర్స్లో ఉంటుంది. చాలామంది మంత్రులు మీనాక్షి గారు వచ్చినాక చెప్పినట్ట, మేడం మా విల్లాలో ఉండండి ఖాళీగా ఉంది, మా క్వార్టర్స్లో ఉండండి ఖాళీగా ఉంది, మా ఇల్లు మంచి అద్దాల బంగ్లా లెక్క ఉంటుంది, మీరు ఉండండి మేడం ఖాళీగా ఉందంటే, మీ ఇల్లు మీ దగ్గర పెట్టుకోరు సార్, నేను గవర్నమెంట్ క్వార్టర్స్లోనే ఉంటా, రోజుకు 200-300 కట్టుకుంటే అలానే ఉంటా, నాకేం పెద్ద ఇబ్బంది లేదని మీనాక్షి నటరాజన్ చెప్పిరట. ఆమె మీరు ఎన్ని చేసినా ఆమె ఇట్లనే ఉంటుంది. ఆమె నిజాయితీకి నిలువెత్తు రూపం మీనాక్షి నటరాజన్, సింపుల్సిటీ పర్సన్. అన్నిట్లో తలదూరుస్తుంది అంటే వారు ప్రభుత్వ పర్ఫార్మెన్స్ బాగాలేదు, Revanth Reddy కి అడ్మినిస్ట్రేషన్ తెలియదు, ఎట్లా ప్రభుత్వాన్ని నడపాలో తెలియదు, ఎట్లా బండి ముందుకు నడవాలో తెలియదు. ఏమంటాడు, మొన్న పెట్రోల్ అయిపోయింది అంటాడు. పెట్రోల్ అయిపోయిందంటే ఏంది? తెలంగాణ దివాలా తీసింది, ఆగమైపోయింది, చిన్నాభిన్నం అయిపోయింది, మా తాన పైసలు లేవు. ఏ ముఖ్యమంత్రి అన్నా ఈ భారతదేశంలో, ఏ ముఖ్యమంత్రి అయినా సౌత్ ఇండియాలో ఏ రాష్ట్రంలో అయినా మా రాష్ట్రం ఆగమైపోయింది, దివాలా తీసిందని చెప్పిన ముఖ్యమంత్రి ఉన్నారా? ఆంధ్రప్రదేశ్ పరిస్థితి కూడా అట్నే ఉంది కదా, ఆగమాగం ఉంది కదా. కర్ణాటక పరిస్థితి అంతే, హిమాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర, ఇట్లా చూసుకుంటే పోతే మస్తు రాష్ట్రాలు, తమిళనాడు, కేరళ, ఇవన్నీ ఎట్లా వీళ్ళ పరిస్థితి ఏంది? అన్నిట్లే పాడైనాయి కదా. ఏ ముఖ్యమంత్రి అని చెప్పుకుంటుర్రా? మన తాన మన ముఖ్యమంత్రికి అట్లుంటుంది, డిఫెండ్ చేసుకునేటటువంటి సత్తా లేదు. ఏం చేయాలో పైసలు లేవని ఓపెన్గా చెప్తున్నాడు. కానీ మనోళ్ళు హెలికాప్టర్లలో తిరగడానికి పైసలు ఉంటాయి. ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉత్తమ్ కుమార్ రెడ్డికి పంచాయతీ. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎయిర్పోర్ట్లో ఉన్నాడట, ఇక్కడ బేగంపేట ఎయిర్పోర్ట్లో ఉన్నాడట. ఉత్తమ్ కుమార్ రెడ్డి రానికి లేట్ అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి నేను మంత్రిని, నేను ఆయన కోసం వెయిట్ చేసుడు ఏందని వెళ్ళిపోయిండు అలిగి హెలికాప్టర్ కాడికి వస్తే. ఇవాళ ఏదో శంకుస్థాపన, ఏదో ఓపెనింగ్ ఉంటాడు, ఏదో నీళ్లు విడుదల చేయాలి.
ఉత్తమ్ కుమార్ రెడ్డి లేట్ వస్తే కోమటిరెడ్డి వెళ్ళిపోయిండు, గింత లేట్ వస్తే నేను ఎందుకు కూడా, నేను మంత్రి, నాకు మస్తు పనులు ఉంటాయని చెప్పి. ఈ అలకలు కూడా ఉన్నాయి Congress లో. హెలికాప్టర్ పంచాయతీ నాకు తెలిసి బండి తీస్తురో తీత్తలేరు, ఇంటికాడ ఏమన్నా చెత్తకు గీతకు స్కూటర్ ఉంటే తీత్తురో లేదో కానీ హెలికాప్టర్ అయితే ఎక్సెల్ బండి అయిపోయింది వీళ్ళకు. ఎక్సెల్ బండి ఒక్క గంటకు హెలికాప్టర్ 4 లక్షల రూపాయలు తెలుసా? ఒక్క గంటకు 4 లక్షలు హెలికాప్టర్కు. సార్లు ఈడికెళ్ళి భువనగిరి పోనీకి హెలికాప్టరు, ఈడికెళ్ళి మెదక్ పోనీకి హెలికాప్టరు, భువనగిరి నుండి తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ పోనీకి హెలికాప్టర్. తుంగతుర్తి పక్కనే నీళ్లు పోతే తుంగతుర్తి కాడికి పోతుంది, భువనగిరిలో నీళ్లు పోతే అక్కడ హెలికాప్టర్ సార్లకు. ఆలేరు హెలికాప్టర్, యాదగిరిగుట్టకి హెలికాప్టరు, వరంగల్ హెలికాప్టరు, ఈ హైదరాబాద్లోకి వెళ్ళి సికింద్రాబాద్, ఇక్కడికి వెళ్ళి సికింద్రాబాద్ పోనీ కూడా హెలికాప్టర్ వాడతారు వీళ్ళు అవసరం అనుకుంటే. అరే ఏందో మరి ఇప్పుడు మళ్ళీ ఇంకోటి ఏందనుకుంటారు వీళ్ళ కథ, మంత్రుల కథ. ఇక నేను అది నెక్స్ట్ వీడియోలో చెప్తా, ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో చెప్తేనే నాకు తెలిసి బాగుంటుందేమో, అదంతా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. కానీ ముఖ్యమంత్రి Revanth Reddy మాత్రం చాలా సీరియస్గా ఉన్నాడు మీనాక్షి నటరాజన్ పైన. అసలు ఆమె పెత్తనం ఏంది, అధిష్టానం ఎందుకు ఇట్లా బిహేవ్ చేస్తూ ఉన్నారు, నన్ను తీసేసే ప్రయత్నం ఏమైనా చేస్తుర్రా, నన్ను పక్కన పెట్టే ప్రయత్నం ఏమైనా చేస్తుర్రా, నా ముఖ్యమంత్రి పదవికి ఏమన్నా ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉందా, నన్ను ఏమైనా తీసేసే ప్రయత్నం చేస్తురా అని చెప్పి రకరకాలుగా ముఖ్యమంత్రి Revanth Reddy ఆవేదన పడతా ఉండు, బాధపడతా ఉన్నాడు. కానీ అధిష్టానం భయంలో రేవంత్ ఉన్నాడు. అధిష్టానం భయంలో మాత్రం Revanth Reddy వ్యవహారం కనబడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుంది ఏందనేది.